హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. వారాహి మాతను రాత్రి వేళల్లో ఎందుకు కొలుస్తారో తెలుసా? సనాతన ధర్మాల్లో విష్ణువును పూజించడానికి పాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలమున ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయని, వారాహి మాతను రాత్రి పూజించడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు పంచాంగ బ్రహ్మశ్రీ కాలచక్రవర్తి శర్మ తెలిపారు. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్త మాతృకాలు వీరబ్రహ్మేశ్వర స్వామి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నరసింహిని, మరికొన్ని సాంప్రదాయాలతో 9వ మాతృక వినాయకుని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటాయి. పూర్వం హిరణ్యాక్షుడిచే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్థితత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వారాహి పురాణం వంటి పురాణాల్లో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాల్లో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభ, నిశుడు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయలను నల్లని మేఘ వర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వారాహి ముఖంలో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవర్ణన హస్తాలతో శంఖము, పాశము, హాలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహాసనం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహి మాత ముఖ్య దేవత ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లోనే. తెల్లవారుజామునలోనైనా దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈమెను ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, ఒడిశా, వారాహి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలు ప్రాధాన్యత ఎక్కువ. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహి దేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలిత సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఈ లలిత సహస్ర తరపున పొరపడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం నుండి జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతులు అవుతుందని తరతరాలుగా నిలిచిన ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరిట ఉన్న మూల మంత్రాలను, అష్టస్తోత్రాలను పఠిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని ఈ అమ్మవారిని పూజించడం వల్ల.